వికారాబాద్ జిల్లా తాండూరు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో ఏసీబీ అధికారులు బుధవారం దాడులు నిర్వహించారు. Incharge sub registrar Sai, document రైటర్లు అశోక్, సాయిలు డబ్బులు తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్న ఏసీబీ అధికారులు. ఈ సందర్భంగా A C P Rangareddy range D S P Anant Kumar వివరాలు వెల్లడించారు.
మీరు వచ్చేయండి అమ్మా. సార్.
భాగంగా కొంతమంది ఆయన పేరు పైన మరియు ఆయన ఫ్యామిలీ మెంబర్స్ పేరు పైన ఆ, కొన్ని డాక్యుమెంట్స్ రిజిస్టర్ చేసుకోవడానికి ఇక్కడికి వచ్చాడు. వచ్చినప్పుడు ఇక్కడ ఆ, సబ్ రిజిస్టార్ ఆఫీసర్గా ఒక అతను ఇన్ఛార్జిగా సబ్ రిజిస్టార్ ఆఫీసర్గా పనిచేస్తున్నాడు. ఆయన పేరు సాయి కుమార్ అనమాట. ఆయన కలిసినప్పుడు డాక్యుమెంట్స్కి కొంచెం ఖర్చు అవుతుంది, డబ్బులు అది ఇది అని చెప్పినాడు. చెప్పిన తర్వాత ఇతను మళ్ళీ వెళ్ళి డాక్యుమెంట్స్ ప్రిపేర్ చేసుకున్నాడు. ప్రిపేర్ చేసుకున్నప్పుడు ఇక్కడ సాయి కుమార్ అని చెప్పేసి ఒక డాక్యుమెంట్ రైటర్ ఉన్నాడు. ఆ డాక్యుమెంట్ రైటర్ని అప్రోచ్ చేస్తే ఆ డాక్యుమెంట్ రైటర్ని already sub registrar incharge sub రిజిస్టార్తో మాట్లాడినాను. ఆయన ప్రతి డాక్యుమెంట్కి రెండు వేల రూపాయలు ఖర్చు అవుతుంది. సో టోటల్గా పదకొండు డాక్యుమెంట్స్కి ఇరవై రెండు వేల రూపాయలు ఇవ్వాల్సి ఉంటుంది బ్రైబ్గా అని చెప్పి చెప్పడం జరిగింది. దాని తర్వాత అతను ట్వంటీ టూ థౌజండ్ని ఇవ్వడం ఇష్టం లేక లంచం రూపంలో మా దగ్గర అప్రోచ్ అవ్వడం జరిగింది. అప్రోచ్ అయిన తర్వాత మేము ఆ దాన్ని కేసుగా నమోదు చేసుకున్నాము. ఆ, మళ్ళీ దాని తర్వాత ఒకసారి వెళ్ళి రిక్వెస్ట్ చేయమంటే ఆయన రిక్వెస్ట్ చేసినప్పుడు ఒక్కొక్క డాక్యుమెంట్కి పదిహేను వందల రూపాయల చొప్పున ఇక్కడ పనిచేస్తున్న సాయి కుమార్ అనే ఇన్ఛార్జ్ సబ్ రిజిస్టర్ గారు ఒప్పుకోవడం జరిగింది. తగ్గించాడు, రెండు వేల నుంచి పదిహేను వందలకి ఒక డాక్యుమెంట్కి తగ్గించాడు అనమాట. సో టోటల్గా పదహారు వేల ఐదు వందల రూపాయలు ఆ, ఆ, దానికి ఒప్పుకున్నాడు. అంటే దాంట్లో ఆల్రెడీ నాలుగు డాక్యుమెంట్స్ రిజిస్టర్ చేసేసినాడు. ఇంకొక ఏడు డాక్యుమెంట్స్ రిమైనింగ్ డాక్యుమెంట్స్ పెండింగ్ ఉన్నాయి. ఈరోజు అతను పదహారు వేల ఐదు వందల రూపాయలు తీసుకొని ఇక్కడికి వచ్చి ఆ, ఈ డాక్యుమెంట్ ముందు ఇక్కడే ముందే ఉంది డాక్యుమెంట్ రైటర్ ముందు కూడా ఆ, వెళ్ళి సబ్ రిజిస్టర్ గారిని కలిసి సబ్ రిజిస్టర్ ఏమన్నా అంటే వెళ్ళి ఆ, సాయి అని చెప్పి డాక్యుమెంట్ రైటర్కి ఇవ్వండి అని చెప్తే అక్కడ డాక్యుమెంట్ రైటర్ దగ్గరికి పోయినప్పుడు అక్కడ అశోక్ ప్లస్ సాయి అనే ఇద్దరు డాక్యుమెంట్ రైటర్ ఉండడం జరిగింది. ఆ ఇద్దరు కలిసి ఈ డబ్బులు తీసుకోవడం జరిగింది. దానివల్ల వాళ్ళని కూడా అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఈ ముగ్గురు పైన మేము ఆ, అదుపులోకి తీసుకొని విచారణ చేస్తున్నామండి రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం వల్ల.
సాయితో పాటు ఇంకెవరు
సర్వే నెంబర్ ఎంత సార్ ఇది? Venture survey number.
ఆ, ఇప్పుడు అది కంప్లైంట్ డీటెయిల్స్ అవన్నీ ఉన్నాయి కాబట్టి అది ఇప్పుడు ఏమి మేము చెప్పట్లేదండి.
సార్? ముగ్గురు పేర్లు చెప్పండి సార్.
ఆ, సాయి కుమార్ అని చెప్పేసి ఆయన జూనియర్ అసిస్టెంట్, ఇక్కడ ఇన్ఛార్జ్ సబ్ రిజిస్టర్గా పనిచేస్తున్నాడు.
ఇంకోరు సార్?
ఇంకొకతను సాయి కుమార్ అని చెప్పేసి అసిస్టెంట్ డాక్యుమెంట్ రైటర్ ఇక్కడ, అశోక్ అని చెప్పేసి డాక్యుమెంట్ రైటర్,
వీళ్ళిద్దరు అన్అఫిషియల్ కదా సార్, అశోకు, సాయి కుమార్.
ప్రైవేట్ పర్సన్.
అదే అదే.
అవును,
సార్ సార్ కంప్లైంట్ చేసిన ఎవరు సార్ కంప్లైంట్ చేసి?
కంప్లైంట్ చేసింది ఇక్కడ దగ్గరలో ఉన్న ఊరు ఊరతను ఆయన కొన్ని ఇవ్వడం జరిగింది.
సార్.
రెండు నెలల లోపలనే తాండూరులో రెండు సార్లు దాడులు మీ ఆధ్వర్యంలో. ప్ర- ప్రజలకు ఏమైనా చెప్పారు?
ఆ, ఎవరైనా కూడా గవర్నమెంట్ సర్వెంట్స్ మీకు చేయాల్సిన పనిని చేయకుండా ఆ, డబ్బులు డిమాండ్ చేస్తే దయచేసి వన్ జీరో సిక్స్ ఫోర్ అనే టోల్ ఫ్రీ నంబర్కి కాల్ చేసి మాకు ఇన్ఫార్మ్ చేయాల్సిందిగా కోరుతున్నాను.
సరే, అవి ఫొటోస్ అవన్నీ చెప్తారు.